కొనుపోవడానికి మధ్యాకాశానికి ఆయన వచ్చి నిలవబడంట, మేఘాలకు ఆర్డర్ ఇస్తాడంట. వెళ్ళి ఫలానా సూరారంలో ఇమ్మాన్యుయేల్ సంఘం ఉంది, ఆ సంఘంలో నాకు ఇష్టలైన బిడ్డలున్నారు, మేఘమా నీవు సూరారానికి వెళ్ళి ఆ మేఘం మీద నాకు ఇష్టలైన బిడ్డలను తీసుకుని మధ్యాకాశానికి రా. అప్పుడు మేఘాల మీద మనం కొనుపోబడుతూ ఉంటేనండి ఆనందం. హానోక్ గారిని ఎందుకు కొనిపోయాడు దేవుడు అనంటే ఆయనకి ఇష్టడుగా ఉన్నాడంట. ఏంటి హానోకు దేవునికి ఇష్టంగా ఎలా బ్రతికావు నువ్వు అంటే, అనుదినము నా దేవునితో నడిచాను నేను. మన జీవితాల్లోనండి పది రోజులు కరెక్ట్గా దేవునితో నడుస్తాం. పదకొండో రోజు నుండి ఇరవై ఒకటో రోజు వరకు ఇంకా ప్రార్థన ఉండదు, ఏముండదు. పది రోజులు వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటాం, పదకొండో రోజు నుండి ప్రార్థన లేదు, ఏమీ లేదు. అలసిపోయానమ్మా నేను ఈరోజు, అసలు ఎంత వర్క్ ఉందనుకుంటున్నావు, నిన్నటి వరకు చేసుకున్నాంగా టెన్ డేస్, ఈ ఒక్కరోజు వదిలేయమ్మా, ఈ ఒక్కరోజు భోజనం పెట్టేసి ఆకలి వేసేస్తుంది నాకు అని స్నానం చేసుకుని తినేసి హాయిగా గురకలు పెట్టి నిద్రపోతాం. అలాగ చేస్తే ఏసైకి ఇష్టలం అవుతామా? పొర్రపాటున. ఇప్పుడు యవన పిల్లలు ఉన్నారు, వారికి ఒక గ్యాంగ్ ఉంటుంది, గ్యాంగ్ ఫ్రెండ్స్. వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, గంటల తరబడి ముచ్చట్లు పెడతారు. అంటే ఎందుకన్ని గంటలు మాట్లాడాడు ఆ అబ్బాయి? వాళ్ళ ఫ్రెండ్ అంటే అంత ఇష్టం కనుక. హానోకు ఎందుకు రోజు దేవునితో నడిచాడు, ఇంకెవరితో మాట్లాడింది అక్కడ రాయబడి లేదు, దేవునితోటే నడిచాడంటే వాళ్ళ భార్య పక్కన ఉన్నట్టేగా, అటు పక్కన ఉన్నట్టేగా, ఆవిడ వంట చేసుకుంటుంది, ఈవిడ దేవునితో మాట్లాడుకుంటూ, ఈయన దేవునితో మాట్లాడుకుంటూ, అలా దేవునితో నడుస్తూ ఉంటే నిజంగా ఎలా నడవగలం? ఆయనను మనం ఇష్టపడితేనే. దేవుడంటే మనం ఇష్టపడితే దేవుని బిడ్డలారా ఆయనతో నడుస్తూ వెళ్తాం. అలా ఆయనతో నడుస్తూ, ఆయనతో మాట్లాడుతూ, ఆయన గురించి పాడుకుంటూ, ఆయన పాటలు వింటూ అలా మన జీవితాన్ని కొనసాగిస్తే అటువంటి వ్యక్తులను దేవుడు ఎంతో ఇష్టపడతాడు. ఇష్టపడిన వ్యక్తి ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో ఆయన మన మధ్యకు వచ్చినప్పుడంట మేఘాలను మన దగ్గరికి పంపించి ఆ మేఘాల మీద మనల్ని ఆయన యొద్దకు కొనిపోబడేటట్టుగా, మేఘాలు తీసుకుని పోయేటట్టుగా వాటికి ఆజ్ఞాపించి పంపిస్తాడంట.